All of them enjoy listening to Telugu stories, audio books on Pragya Media Radio.
శ్రోతలకు నమస్సుమాంజలు. అమరావతి కథల్లో ఇవాల్టి కథ అన్నపూర్ణ కావిడి. కథ అన్నపూర్ణ కావిడి. రచన సత్యం శంకరమంచి. పఠనం చక్రావధానుల రెడ్డప్ప ధవేజీ. కథ అన్నపూర్ణ కావిడి. సంధ్యవేళ ఇల్లాళ్ళు పనులు ముగించుకుని స్నానాలు చేసి వాకిటి గడపల్లో కూర్చుని ముచ్చటలాడుకుంటున్న వేళ, సాయం సంధ్యలో స్వామి దర్శనం చేసుకుని జనం గుడి నుంచి తిరిగి వెళ్తున్న వేళ, వీధి చివర చిరుగంటల మోత. ఆ వెంటనే మాతా అన్నపూర్ణేశ్వరి అన్న పెద్ద కేక. పిల్లలంతా ఆ కేక వచ్చిన వైపు, ఆ గంటల మోత వైపు పరిగెత్తారు. శరభయ్య అన్నపూర్ణ కావిడితో ఇంటింటికి వస్తున్నాడు. శరభయ్య 60 ఏళ్ల వృద్ధుడు. బవిరి గడ్డం, ఆ గడ్డం వెనకాతల నవ్వుతున్న పెదవులు, ముడతల ముఖంలో వెలుగుతున్న కళ్ళు, నుదుట 3 పాయలుగా తెల్లని విభూతి, ఆ విభూతి చారల మధ్య సాయం సూర్యుళ్ళ పెద్ద కుంకుమబొట్టు, చేతులకి ఛాతీకి కర్మబంధాలు కట్టిపడేసినట్టు పెద్ద పెద్ద విభూతి పాయలు, చిరిగిపోయిన శుభ్రమైన పట్టుబట్ట కట్టాడు శరభయ్య. భుజాన అన్నపూర్ణ కావిడిని అటు ఇటు మారుస్తుంటే కావిడికున్న గంటలు గల్లు గల్లును మోగుతున్నాయి. ఆ ఇత్తడి కావిడి నిగనిగా మెరిసిపోతోంది. శుభ్రంగా తోమిన ఆ కావిడికి విభూతి కుంకుమ బొట్టు పెట్టాడు. కావిడికి ఇరుపక్కలా వేలాడుతున్న గొలుసులు, ఆ గొలుసులకు చిన్న గంగాళాల్లా గిన్నెలు. ఇంటింటి ముందు ఆగి ఒక గిన్నెలో అన్నం, మరో గిన్నెలో కూరలు వేయించుకుంటున్నాడు శరభయ్య. మాతా అన్నపూర్ణేశ్వరి అని తప్ప వేరు మాట అండు. అదే పిలుపు. అన్నం పెట్టిన తర్వాత అదే ఆశీర్వచనం. ఆ పిలుపు విని అన్నం పెట్టని ఇల్లాలు ఉండదు. ఏ ఇల్లాలైనా వాకిటి ఉంటే పక్కింటి వాళ్ళని పిలిచి అన్నం పెట్టిస్తుంది. శరభయ్యతో పాటే పిల్లలంతా వీధి దాటి వెళ్ళేదాకా ఆ అన్నపూర్ణ కావిడిని, మాతా అన్నపూర్ణేశ్వరి కేకను, ఊగుతూ మోగుతున్న గంటల్ని చూస్తూ వెంట నడుస్తారు. శరభయ్య వీధి దాటి వెళ్ళిన తర్వాత అందరూ మాతా అన్నపూర్ణేశ్వరి అని గోవాలుగా అరుచుకుంటూ ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్తారు. శరభయ్య వీధులన్నీ తిరిగి గాలిగోపురం దగ్గరకు వచ్చేసరికి అక్కడి కుంటి గుడ్డి బిచ్చగాళ్ళంతా చేరుకుంటారు. తను తెచ్చిన అన్నం కూరలు వాళ్ళకి పెట్టి మిగిలింది తను తిని, మిగలకపోతే కృష్ణాజలం తాగి శంభో అనుకుంటూ పొద్దుపోయేదాకా ఏకతారా మీటుకుంటూ తత్వాలు పాడుతూ నిద్రపోతాడు శరభయ్య. గతం తెలిసిన వాళ్ళు శరభయ్య ఏమిటి, ఈ అన్నపూర్ణ కావిడేమిటి, ఈ వైరాగ్యం ఏమిటి అని ఆశ్చర్యపోతారు. శరభయ్య వయసులో ఉండగా అమ్మ నాన్న శాంతమ్మని చేసుకోమని చెప్తే నల్లగా ఉన్న శాంతమ్మని కాదని ఎర్రగా ఉన్న కాంతమ్మని చేసుకున్నాడు. కాంతమ్మ కాపురానికి వచ్చిన 6 నెలల్లో అత్తమామలను అరుగుల మీదకి తోలింది.
పోనీ కట్టుకున్న మొగుడిని కళ్ళలో పెట్టుకుని చూసిందందామా అంటే అది లేదు. శరభయ్య నించొనిచ్చేది కాదు, కూర్చొనిచ్చేది కాదు, తిండి సమంగా పెట్టేది కాదు, పెట్టిన తిండి తిన్నిచ్చేది కాదు. ఉక్కిరి బిక్కిరైపోయేవాడు శరభయ్య. రాత్రి అయ్యేటప్పటికీ కాంతమ్మ నెమిలికంఠం చీర కట్టుకుని చామంతి పూలు పెట్టుకుంది కదా అని శరభయ్య దగ్గరికి వెళ్ళి నవ్వుతూ భుజం మీద చేస్తే సైహని తాచుపిల్లలా లేచి, అదొక్కటే తక్కువ ముఖానికి, సచ్చినోడికి సరసం కూడానా అని చీకొట్టేది. తల్లి తండ్రి లేకపోతే అప్పటి నుంచి రాత్రిళ్ళు గుళ్ళో జమ్మి చెట్టు కింద పడుకునేవాడు శరభయ్య. తల్లి తండ్రి పోతే కర్మలన్నా సక్రమంగా చేయనివ్వలేదు శాంతమ్మ. దాంతో శరభయ్యకి భార్య అన్నా బతుకన్నా విరక్తి కలిగింది. సన్యాసులో కలుద్దామని ఓ అర్ధరాత్రి కాశీ పారిపోయి వచ్చాడు. అలా కాలినడకన భార్యను తిట్టుకుంటూ బతుకుని తిట్టుకుంటూ కాశీ అయితే వచ్చాడు. కానీ కాశీ వచ్చినప్పటి నుంచి ధ్యాస అంతా కాంతమ్మ మీదే. అది నెమిలికంఠం చీర కట్టుకుందో లేదో, వాలు చీర వేసుకుందో లేదో అంటూ పెళ్ళాం గురించే తలపులు. అటు సంసారం కుదరక ఇటు సన్యాసుల్లోనూ కలవలేక కొట్టుమిట్టాడుతూ ఓ బైరాగుల మఠంలో చేరాడు శరభయ్య. ఓ మఠం నుంచి ఇంకో మఠం మారుతూ కొన్నేళ్లు గడిపాడు. కాషాయం కట్టాడు కానీ కాంతమ్మని గురించి ఆలోచనలు మాత్రం తగ్గలేదు. పోనీ ఇంటికెళ్ళి కాపురం చేద్దామంటే ఆ ధైర్యం లేదు. కొంతకాలానికి దయగల సేటొకడు ఎంతకాలం ఈ బైరాగుల మఠాల్లో పెడి తింటావు అని ఓ అన్నపూర్ణ కావిడి తన పేరున దానం ఇచ్చి ఊరూరా అడుక్కు తినమని పంపించాడు. అప్పటి నుంచి ఆ కావిడి భుజాన్ని వేసుకుని ఊరూరు తిరుగుతూ ఒక్కసారి కాంతమ్మను చూడాలన్న ఆత్రంతో అమరావతి పరిగెత్తుకొచ్చాడు. శరభయ్య తిరిగి వచ్చేసరికి కాంతమ్మ ఈ లోకం వదిలి వెళ్ళిపోయింది. అన్నపూర్ణ కావిడే శరణ్యమైంది. నిజమైన వైరాగ్యం ఇప్పుడు కుదురుకుంది శరభయ్యలో. అందరికీ పెట్టి తను తృప్తిగా పస్తులుండేవాడు. ఆఖరి దశలో శరభయ్య తత్వాలు పాడలేక సిద్ధయ్య అనే కుంటి బిచ్చగాడు సాయం పడేవాడు. సిద్ధయ్యకు గట్టిగా 20 ఏళ్లు లేవు. శరభయ్య అవసాన దశలో ఉండగా సిద్ధయ్య అడిగాడు, తాత నువ్వు పోయిన తర్వాత నాకు ఈ అన్నపూర్ణ కావిడి బాబా అని. ఆ మాట విని శరభయ్య నవ్వి అన్నాడు, పిచ్చోడా, అన్నపూర్ణ లాంటి పెళ్ళాన్ని కోరుకోవాలి గాని అన్నపూర్ణ కావిడి కోరుకుంటావేరా? అన్నం పెట్టే ఆలిని కోరుకోవాలి గాని అడుక్కు తినే పెళ్ళం కావాలంటే వినరా? పాపం నిజమే అనుకున్నాడు సిద్ధయ్య. శరభయ్య పోయాక అన్నపూర్ణ లాంటి ఆలి కోసం వెతికాడు. కానీ కుంటి సిద్ధయ్యకు పిల్లనెవరిస్తారు చెప్పండి? ఆఖరికి అడుక్కు తినే ఆ పళ్ళమే మిగిలింది. కథ అన్నపూర్ణ కావిడి. రచన సత్యం శంకరమంచి. పఠనం చక్రావధానుల రెడ్డప్ప దవేజీ.
అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనమ్ము.